అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమసగడి కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతు ఘోర భయములు శ్రీగిరి భ్రమరాంబిక. అక్టోబర్ రెండో తేదీ విజయదశమి పండగ అయింది, పెద్ద పండగ. ఆ రోజు అందరూ కూడా అష్టైశ్వర్యాలతో స్థిర సంపదలతో తొలుతున్న తొలతోగాలి అని అందరికి కూడా అమ్మవారి కృపాకటాక్ష ఎల్లవేళ ఉండాలని మనసారా మిమ్మల్ని అందరూ కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదములు నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ నాలుగో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకు కూడా అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ప్రతిదీ కూడా అన్ని కూడా అధికంగా కూడా డబ్బులు కూడా సమయానికి అందుతాయి, వ్యాపారంలో కలిసి వస్తాయి. అన్ని విషయాలు కూడా ఏది చేయాలని కూడా హ్యాపీగా ఉంటుంది మేషరాశి వాళ్ళకి. భయపడకండి. అన్ని కూడా సమయస్ఫూర్తిగా అమ్మవారి కృపా కటాక్షాలు మీ ఎలా మీ ఎందు ఉంటాయి కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా సక్రమంగా నెరవేరుతుంది. పని భారం పెరిగిందని భయపడకండి. పని భారం ఎంత పెరిగితే కూడా అంత మనకి రా అంత ఆర్థికంగా బాగుంటాం. ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుంది అని మనకి పెద్దలు చెప్తుంటారు. ఇవన్నీ కూడా మనం ప్రతి ఆశిస్తూ చేస్తూ ఉండాలి. ప్రయాణాలు కూడా చక్కగా దేవాలయాలు దర్శనం చేస్తుండండి, పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఎక్కువ భాగం దానధర్మాలు చేసుకోండి. మీ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఏ నాటినా కూడా మీకు ఇబ్బంది పెట్టదు. కానీ ఉద్యోగాలు కొంతమందికి రాలేదని బాధపడుతూ ఉంటారు. కానీ సమయం పట్టినప్పటికి కూడా మంచి మంచి ఉద్యోగాల్లో అభివృద్ధి చెందుతారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు నిత్యము అమ్మవారిని, రాజరాజేశ్వరి అమ్మవారిని కానీ లేకుంటే శ్యామలా దండకం కానీ నిత్యం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి రవాణా రంగాలను కూడా బాగా కలిసి వస్తుంది. పండు కూరగాయల వ్యాపారస్తులు కూడా అనుకోకుండానే ఊహించకుండా అభివృద్ధిలోకి వెళ్ళిపోతారు. పాలు, పెరుగు అలాంటి మోడర్న్ ఫుడ్స్ కూడా బాగా కలిసి వస్తుంది. డైరీ ఫార్మ్స్ కూడా బాగా డెవలప్ అవుతాయి. వ్యాపారాభివృద్ధి బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి ప్రతి కూడా గ్రహాలు కూడా అనుకున్నట్టుగానే అనుకున్న అయిపోతున్నాయి, ఇబ్బంది పెట్టడం లేదు. కాబట్టి ప్రతి కూడా జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతి కూడా మన చేతుల్లోనే ఉంది, మనం జాగ్రత్త చేసుకోవాలి. అంతేగాని ఎంతసేపటికి మనం మన పని మనం చేయకుండా భగవంతుని మీద భారం పెట్టేసి నాయన నువ్వు చెయ్యి అంటే ఆయన మనం ఎక్కడ చేసుకొస్తారు? అందుకని మనం చేస్తే శ్రమ పడాలి.
శ్రమ తగ్గ ఫలితం భగవంతుడు ఇస్తాడు. అది మనం చేసేది కూడా శ్రద్ధగా చేయాలి. శ్రద్ధాం లభతే జ్ఞాని అన్నట్టుగా ప్రతి కూడా మనం చేసే పని మీద శ్రద్ధ పెట్టాలి. అప్పుడే మనం అనుకున్న పనులను కూడా సాధించగలుగుతాము, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము కనకధార స్తోత్రాన్ని కాసేపు కూర్చొని పారాయణ చేయండి. అనుకోకుండా మీ సంపాదన పెరుగుతుంది, ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఇబ్బందులు లేకుండా ఉంటుంది, అన్ని పురోగతులు కానవస్తాయి. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ప్రతిదీ కూడా అన్ని కూడా సమయస్ఫూర్తిగానే వస్తుంటాయి. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రయోజన ప్రమోషన్స్ వస్తాయి, ఇబ్బందులు అంటూ ఉండవు. భార్యాభర్త కూడా అన్యోన్యంగా ఉంటారు. సంతానంలో కూడా సంతాన భాగ్యం కూడా కలుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి కొంచెం అప్పుడప్పుడు మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదో ఒక సమస్య తెలియకుండా వెంటాడుతూ ఉంటుంది కాబట్టి భయపడకండి. ఇవన్నీ కూడా సహజంగా వస్తుంటాయి. హెల్త్ లో కూడా కొంచెం స్టమక్ ప్రాబ్లమ్స్, నరాల బలహీనత కనపడుతుంటుంది, జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు ఈ రాశి వాళ్ళు దూర ప్రయాణం చేయాలని ఆలోచిస్తుంటారు. చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా వెళ్తుంది. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. అన్ని విధాలు కూడా గ్రహాలు బాగున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య మన వెంట ఉంటుంది కాబట్టి దైవానుగ్రహం వల్ల మీరు ప్రతిదీ కూడా సాధించగలుగుతారు. దైవాన్ని నమ్ముకోండి, విషదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. లేకుంటే చేసే పని మీద శ్రద్ధ లేదనుకోండి, ఏ పని మనం చేయలేం. అందుకే శ్రద్ధ పెట్టండి. ఈ మిథున రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి పెద్దల మీద ప్రేమానురాగాలు అధికంగా ఉంటాయి. తల్లిని బాగా ప్రేమిస్తారు. తండ్రి తల్లి అన్నా కూడా గౌరవం ఉంటుంది. బంధువుల్లో కూడా మంచి ప్రవ్యక్తాలు గడిస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతూ ఉంటారు. కానీ వీళ్ళకి కొంచెం జల్సాలు ఎక్కువ, ఖర్చుల మీద డబ్బుని అనవసరంగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. డబ్బుని జాగ్రత్త చేసుకోవటం ఉండదు. ప్రతి కూడా కొంచెం అతిగా ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకు జాగ్రత్త చేసుకున్నట్టయితే వీళ్ళంతటి వాళ్ళు ఉండరు. ఎందుకంటే మంచి పొజిషన్స్ లో ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రతి రంగంలో కూడా బాగా రాణిస్తారు. పౌరోహిత్యం చేసే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. చదువుల్లో వాళ్ళు కూడా చదివి చదువులు బాగా వస్తాయి. కళాకారులకు కానీ సినీ పరిశ్రమ వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలా బాగుంటుంది ప్రతిదీ కూడా. ఎందుకంటే మనకాడు చంద్రుడు, ఈ చంద్రుడు మనకాడు కాబట్టి ప్రతిదీ కూడా మనం చేసే పని మీద కనుక మాట సక్రమంగా ఉంటే ప్రతి పని కూడా అనుకూలంగా సాధించగలుగుతాము, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు విశ్వదైవాన్ని నిత్యం పారాయణ చేసుకోండి. చంద్రుడు మనకా కాబట్టి అమ్మవారిని పూజ చేసుకోండి. అమ్మవారిని పూజ చేసుకుంటే మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా తేలిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి సింహరాశి. ఈ సింహరాశికి ఆటు పోటు అనేది సహజంగా వస్తూనే ఉంటాయి. వెనక ముందు అనేది సహజమే కాబట్టి భయపడకండి. అష్టమ శని నడుస్తుంది, ఈ సంతోషం కూడా మొదలైంది. దీంతో అప్పుడప్పుడు కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నారు, ఆందోళన పెరుగుతుంది. భార్యాభర్త కూడా మాటగా మాట ఏదో ఒకటి అనుకుని ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా సహజంగా నడివేవి, అంతేగాని భయపడడం అవసరం లేదు. గ్రహాలు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా ఏదో విధంగా భగవంతుడు సహాయం చేస్తారు. మనం చేసే సత్కార్యాలు కానీ, మన మనిషికి ప్రతి మనిషికి సత్కార్యాలు చేయాలి, సద్బుద్ధి ఉండాలి, సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఇవన్నీ ఉన్నట్లయితే అన్ని విషయాలు కూడా బాగుంటుంది. ఎందుకంటే మాట మార్పులు రాకూడదు. మాట మాట్లాడేటప్పుడు కరెక్ట్ గా మాట్లాడితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని ప్రతి శనివారం నాడు స్వామివారికి ఒక తులసిమాల అర్పించి ఆ దేవాలయానికి వెళ్ళి స్వామిని చూసుకొని దండం పెట్టుకురండి, ఈ సమస్య అనేది తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి చాలా ప్రయోజనకరంగా ఉంది, అన్ని విషయాలు కూడా బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. కానీ ఇంట్లో కూడా సందడి కానవచ్చు, వివాహాలు శుభకార్యాలు కూడా చేపడతారు, గృహంలో సందడి కానవస్తుంది, గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు, వ్యాపారాలు కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. కొంచెం ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా కొంచెం అతిగా ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఒకదాని నుండి ఇంకోటి ఖర్చు అయిపోతూ ఉంటుంది. మానసికంగా ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఒత్తిడి పైన భయపడకండి, ఎందుకంటే రాష్ట్రాలకి టైం బాగానే ఉంది కాబట్టి భయపడకుండా మీరు అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేర్చండి, అన్ని విధాలా బాగుంటుంది. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే ఆ పసుపు రంగు వస్తువులు ఏవైనా సరే ఆ వ్యాపారాలు చేయండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది ఉండదు. ఆకుపచ్చ రంగు అనమాట, ఎందుకంటే అది బుధుడు కన్యారాశికి. మనం చేసేది బాగుండాలి కాబట్టి వ్యాపారం మనకు సరిపడే వ్యాపారం, మన రాశికి ఏది బాగుంటుంది, నక్షత్రానికి ఏది బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది తెలుసుకొని చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు భార్యాభర్త కూడా మంచి ఆలోచనలతో ప్రతిదీ కూడా చక్కగా ప్లాన్ గా ఉంటారు కాబట్టి భయపడకుండా అన్ని విధాలు కూడా బాగా అభివృద్ధి కానవస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళు నిత్యము లక్ష్మీ గణపతి పూజ చేసుకోండి. గణపతికి లక్ష్మీ గణపతి మహా అనే మంత్రాన్ని నిత్యము డైలీ నూట ఎనిమిది సార్లు పారాయణ చేయండి. ఎందుకంటే లక్ష్మీ గణపతి ఇద్దరు కనుక పారాయణ చేసినట్లయితే మంచి పురోగతి కానవస్తుంది, ఇబ్బంది అంటే ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి సదావకాశాలు చేదాకా వచ్చి జారిపోతున్నాయి, ఇబ్బంది పడుతున్నారు. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి. మీ శ్రీమతి వారి ఆరోగ్యం గురించి కూడా చికాకు పడుతూ ఉంటారు. మానసికంగా ఆందోళన పెరుగుతుంది, కళ్ళకు సంబంధించిన చికాకులు వస్తూ ఉంటాయి, కొంచెం లంగ్స్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉండండి. విద్యార్థులు కూడా చదవాలి, పైకి వెళ్ళాలి, మంచి మంచి ప్రమోషన్స్, మంచి మంచి అవార్డ్స్ తీసుకోవాలి, మంచి మాస్టర్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ కష్టపడండి, కష్టపడితే మనం సాధించలేదంటే ఏమి ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ప్రతిదీ కూడా మనం చేయకుండా చేశాము అని అనుకుంటే అవదు కదా. ఏదైనా కష్టపడాలి, కష్టపడండి, అన్ని విధాలా సాధించండి, అన్ని రంగాల అభివృద్ధి కానవస్తుంది, ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశి వాళ్ళకి సంగీతం అన్నా సాహిత్యం అన్నా కూడా మంచి అభిలాష ఎక్కువగా ఉంటుంది. సినీ రంగం వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. మంచి మంచి అభివృద్ధి నుంచి ప్రయోగాత్మకమైన వ్యవహారాలు చేస్తూ ఉంటారు. అనుకూలమైన కాలం ఈ టైం చాలా బాగుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు దేనికి ఇబ్బంది పడకండి. నిత్యము మీ ఇష్టదైవాన్ని పారాయణ చేసుకోండి. దైవానుగ్రహంతో ప్రతి పని సాధించగలుగుతాం కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి సామాజికంగా సాంఘికంగా కొంచెం ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. ఇబ్బందులు వచ్చినా భయపడకండి. ఉద్యోగాల్లో కూడా ఉన్నాయా ఉంటాయో పోతాయో అనుమానంగా ఉంటుంది. ఉన్నటువంటి తీసేస్తున్నారు, అది కూడా భయపడుతున్నారు. ఆరోగ్య విషయంలో కూడా అప్పుడప్పుడు చికాకులు వస్తున్నాయి, వచ్చినా భయపడకండి. కాబట్టి ఎముకలు జాగ్రత్తగా నడిచేటప్పుడు కానీ దూసినప్పుడు కానీ జాగ్రత్త నడవండి. ఎందుకంటే టైం బాగాలేనప్పుడు మనం ఏదైనా సరే గబుక్కున దూలాడిపోతే ఇబ్బంది బాగా అవసరం వస్తుంది. అందుకని జాగ్రత్తగా ఉండండి. ఏమన్నా కొనాలంటే కనుక వ్యాపారాలు చేయాలంటే చేయండి. రియల్ ఎస్టేట్స్ కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటే ఉండదు. ఈ రాశివాళ్ళు మీరు నిత్యము ఏదో మీ దైవాన్ని పూజ చేసుకుంటారు, మీ ఇష్టదైవాన్ని. అందులో మనం ఒక సంకల్పం అనుకొని ఒక దేవుడిని అనుకుని మనసులో ఆ దేవుడికి ఇక్కడి నుంచి ఒక పది రోజులు చేయాలి, పదకొండు రోజులు స్వామివారి దీక్ష చేయండి, ఇరవై ఒక్క రోజు చేయండి అనుకున్న పనులను కూడా సాధించగలుగుతారు. అలాగే చేసేటప్పుడు ఈ మనకి ఏదైనా సరే మనసు శ్రద్ధ పెట్టండి. భక్తి భక్తి మీద శ్రద్ధ ఉండాలి. భక్తి భక్తి అనేది ప్రతి ఒక్కరికి అవసరం. శ్రద్ధ లభితే జ్ఞాని అన్నట్టు భక్తి అనేది ఏమి చేయలేం. భక్తి చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ధనుసు వాళ్ళకి రాజకీయ రంగాల వాళ్ళకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వీళ్ళు రకరకాల ప్లాన్లు వేస్తూ ఉంటారు. ప్లాన్ వేసినప్పటికి కూడా అనుకోకుండా కొన్ని జరిగిపోతుంటే, కొన్ని జరగకుండా ఉంటాయి. చిన్న చిన్న అప్పుడప్పుడు కొంతమందికి అనారోగ్యంలో ఇబ్బందులు వస్తాయి. కొత్త కొత్త అనారోగ్యాల ఆస్కారం ఉంది. ప్రజల్లో జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మనకు వానలు అధికంగా పడతాయి, దానివల్ల హెల్త్ చాలా మందికి డయేరియా లాంటి వ్యాధుల ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా బాగుంటుంది, వ్యాపారాలు కలిసి వస్తాయి, అనుకున్న పనులన్నీ అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ వ్యాపారస్తులకు కానీ డాక్టర్స్ కానీ చాలా బాగుంటుంది. సామెత ఉంది, కార్తీక మాసం దాన్ని కాసుల పేరు చేయిస్తాను అంటాడు డాక్టర్. ఎందుకంటే అంటే మంచి అందరికి జలుబులు దగ్గులు వస్తాయి కాబట్టి వ్యాపారం బాగుంటుంది, నీకు ఎందుకు బ్రహ్మాండంగా ఉంటుంది అని అంటే. అలాగే ఈ టైం చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చిత్తము ఈశ్వరుడు పూజ చేసుకోండి. ఈశ్వరారాధన అన్నిటి వల్ల గొప్పగా ఉంటుంది, అష్ట ఐశ్వర్యాలు వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి ఈ ధనుసు రాశి వాళ్ళు చాలా ప్రయోజనకరంగా ప్రతి పని కూడా సాధించగలుగుతారు, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ప్రతి కూడా బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది. మీడియా రంగాల వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పత్రికా విలేకరులకు చాలా మిశ్రమంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ పత్రికలు చదివేవాళ్ళు లేరు, పుస్తకాలు కొనేవాళ్ళు లేరు, పేపర్ చదివేవాళ్ళు లేరు. అన్నీ మనకి youtube లో వచ్చేసిన తర్వాత పాప ఈ వ్యాపారాలన్నీ కూడా వెనక వెనకబడిపోయినాయి. అందుకని చాలా వరకు అందరూ కూడా కొంచెం శ్రద్ధ పెట్టి పేపర్ పేపర్ రంగాల వాళ్ళని అభివృద్ధిలో తీసుకురండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి మనం పత్రికా రంగాల మీద ఆధారపడి ఉన్నాం. వాటిలో వచ్చే న్యూస్ బయట ఎక్కడా కనపడదు. కానీ రాశి వాళ్ళు అన్ని విషయాలు కూడా బాగుంటారు, ప్రతి సాధిస్తారు, చేయగలుగుతారు. కాబట్టి అన్ని కూడా బాగుంటాయి. ప్రతిదీ కూడా చేద్దామని వ్యాపారాన్ని ఎంత కష్టపడతారు, కష్టాన్ని తగ్గ ఫలితం కనపడుతుంది. కానీ చేయొచ్చేటప్పటికీ డబ్బు అందరికి ఇబ్బంది పడుతుంటారు. ప్రతి మనిషికి డబ్బే కదా అవసరం. ఈ డబ్బు లేకపోయేటప్పటికీ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయానికి చికాకు పడుతూ ఉంటారు. ఏదో ఒక విధంగా పిల్లలు కూడా మాట వినక ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఉద్యోగాల్లో కొంతమందికి చాలా వరకు ప్రమోషన్స్ రాక చాలా కాలం అయిపోయింది జాబ్ చేస్తున్నాం, ప్రమోషన్ రావాలని బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఎన్ఆర్సీ ఎండింగ్ వెళ్ళిపోతుంది, ఎండింగ్ అయింది, ఇబ్బంది ఏం లేదు, భయపడకండి, శనికి తైలాభిషేకం చేయించండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఎన్ని భూములు కొనాలన్నా, అమ్మాలన్నా, వ్యాపారాలు చేయాలన్నా శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు చేయగలరు, ప్రతి కూడా ఆలోచిస్తారు, వాళ్ళకి తగ్గట్టుగానే మంచి వ్యవహారంగా ఉంటారు. కులాంతర వ్యవహారాలకి ముందు ఉంటారు. ఎందుకంటే పెళ్లి చేసుకోవడానికి ఆలోచిస్తారు, అంతగా ఆలోచించుకోరు. ఎవరైనా ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవటం అనే దాంట్లో ముఖ్యంగా ఉంటారు. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చదువుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ మంచి పేరు గడిస్తారు, అవార్డ్స్ అందుకుంటారు. అక్కడక్కడ పెద్ద పెద్ద పీఠాధిపతుల్ని, గురువుని కలుస్తుంటారు, మంచి పేరు గడిస్తారు. ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు. ఈ రాశి వాళ్ళకి మనసు మంచిదే, మార్గం భగవంతుడు చూపిస్తాడు అన్నట్టుగానే ప్రతిదీ కూడా మనం మనసు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. చేసినట్లయితే కుంభరాశి వాళ్ళు అంతటి వాళ్ళు ఉంటారు, చాలా గొప్పగా ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము కార్తికేయుని ఒక్కసారి అభిషేకం చేయించండి స్వామివారి. ప్రతి మంగళవారం కానీ ఆదివారం కానీ స్వామివారికి అభిషేకం చేయించండి. దాంతోపాటు శనేశ్వరి తైలాభిషేకం చేయించండి. అన్ని విషయాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం అంతా ఫేవర్గా లేదు, కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి. ఇబ్బందులు రావడానికి సహజం, ఎందుకంటే టైం బాగాలేదు కాబట్టి ఇబ్బందులు రావటం సహజం. అలాంటప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి.
ఏదైనా సరే అనారోగ్యం వస్తుందని జాగ్రత్త పడుతున్నామో ఇది కూడా అంతే. గ్రహాలు కూడా మన వెంటే ఉంటాయి. మనం నిత్యం చేసే ప్రతి పని ఎందుకు కూడా మన సపోర్ట్ గానే ఉంటాయి పాపం అవి. వాటిని మనం దూషించకూడదు. ఎందుకంటే మన టైం బాగుంది, బాగా గ్రహించుకోవాలి. గ్రహించుకొని చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. గ్రహాలను దూషించుకుంటూ కూర్చోకుండా అనుకున్నది అనుకున్నట్టు ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళి మంచి చెడు తెలుసుకోండి. తెలుసుకొని చక్కగా దాని యొక్క మంచి మార్గాన్ని కనుక్కొని చెడు మార్గం ఏంటి, ఇప్పుడు ఈ పని చేయకూడదు, సరే ఓకే మనం చేయం, మంచి మార్గం చేసుకోండి అని చెప్పగానే అలా నడవండి, బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్యూచర్. తెలియకుండా గుడ్డిగా వ్యవహరించినట్లయితే ఇబ్బందులు అన్నీ వస్తాయి. ఈ మీనరాశి వాళ్ళకి ఏ నాటి నడుస్తుంది, మంచి రాశి కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానొస్తుంది. శాలరీస్ కూడా బాగా పెరుగుతాయి, అన్ని విధాలు బాగుంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా అభివృద్ధి కానవస్తుంది. దూర ప్రయాణం చేస్తుంటారే కానీ ప్రయాణం చేసిన సంతృప్తి ఉండదు. ఏదో ఒక మనసులో ఒక రకమైన ఆందోళన చేస్తూ ఆందోళనకరంగా ఉంటారు. అది దీని నుండి కారణం కొంచెం ఏలినాటి ప్రభావం ఉంది కాబట్టి చేసుకుంది. శనికి జలాభిషేకం చేయించుకోండి, ఈశ్వరాభిషేకం చేయించండి. ప్రతి నెల మహాశివరాత్రి నాడు చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.